ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బీఆర్ఎస్ పార్టీ నేత మాజీ ఎంపీ బాల్కసుమన్ చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ జోగులాంబ గద్వాల జిల్లాలో పెద్ద ఎత్తున నిరసన వెల్లువెత్తాయి.
మల్దకల్ మండలంలోని బిజ్వారం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు వై శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో బాల్కసుమన్ దిష్టిబొమ్మను దహనం చేసి నిరసన తెలిపారు కార్యకర్తలు. ఈ సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు why Srinivasa Reddy, Congress party youth నాయకులు నారాయణ నాయుడు మాట్లాడుతూ మంచిర్యాలలో జరిగిన బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఉద్దేశించి బాల్కసుమన్ అసభ్య తీవ్ర పదజాలంతో ముఖ్యమంత్రిపై ఆరోపణలు చేయడం సరైంది కాదని అన్నారు. కేసీఆర్ తాగిన గ్లాసులను ఎత్తివేసి దళిత జాతి ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టిన దళిత ద్రోహి బాల్క సుమన్ అని అన్నారు. సోనియా గాంధీ భిక్ష వల్లే, ఆమె దయ వల్లే తెలంగాణ రాష్ట్రంలో ఒక ఎంపీగా, ఎమ్మెల్యేగా బాల్కసుమన్ ఎదిగారని అన్నారు. తల్లి సోనియా గాంధీ లేకపోయుంటే తెలంగాణ రాష్ట్రం వచ్చేది కాదని అన్నారు. అప్పుల ఊబిలో కూరుకుపోయిన తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరిచేందుకు కంకణం కట్టుకున్న గొప్ప నేత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని అన్నారు. 6 గ్యారంటీల పథకాలతో రాష్ట్రంలోని ప్రతి నిరుపేదలకు అందిస్తూ తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరచడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బాల్కసుమన్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజ్వారం గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బాల్కసుమన్! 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 రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి నాయకత్వం! జై కాంగ్రెస్! జై సరితమ్మ! నాయకుడు 3 కోట్ల మంది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించినటువంటి తెలంగాణ ప్రజల అభిమాన నాయకుడు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారిని బాల్కసుమన్ అనే ఒక దొరగారి బానిస కుక్క, కేసీఆర్ వేసిన ఎంగిలి మెతుకులు బొక్కలు తిన్న ఒక బాల్కసుమన్ అనే ఒక బద్మాషి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అనుచిత వ్యాఖ్యలకి నిరసన తెలుపుతూ ఇవాళ బిజ్జారా గ్రామంలో బాల్కసుమన్ గారి దిష్టిబొమ్మ దగ్ధం చేస్తున్నాం శ్రీ వైఎస్ఆర్ యూత్ శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!